హాయ్ అండి, welcome to vinthas. Long frock కోసం చినాన్ క్లాత్ ఇచ్చారని చెప్పాను కదండి. ఆ క్లాత్ అయితే బాగా క్రష్ ఉందని చెప్పేసి ఐరన్ చేస్తున్నాను నేను. ఇది కటింగ్ కోసం. ఇది లైనింగ్ కూడా ఫస్ట్ ఐరన్ చేసేసుకోవాలండి నీట్గాను. పైన బాడీ కోసం లైనింగ్ కొంటాం కదా 1 మీటరు, అది లైనింగ్ ఐరన్ చేసుకోవాలి. నేనైతే రెండు ఐరన్ చేసేసాను, ఒరిజినల్ లైనింగ్ కూడా ఐరన్ చేసేసాను. చేసిన తర్వాత అంచులు క్రాసులు తీసేసానండి. ఎజ్జులు ఉంటాయి కదా, అవి క్రాసులు తీసేసాను. తీసేసి తర్వాత నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. నిలువు మడతలు మామూలు చీర పన్నా కదా ఇది, నిలువు అలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోద్దండి. ఫోల్డింగ్ చేసేటప్పుడు చూసుకోండి, ఫోల్డింగ్స్ లోన ఫోల్డింగ్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని ఒకసారి కరెక్ట్గా వేసుకుంటే సరిపోద్దండి. ఎగుడు దిగుడు లేకుండా చూసుకోవాలి. నేను అదే చూస్తున్నాను చూడండి ఇక్కడ. అలా వేసుకుని నేనైతే పక్కన పెట్టేశాను. ఫస్ట్ మనం ఇది తీయాలి కదా, బాడీకి పైపాటు తీయాలి కదా గౌన్ కోసం, లాంగ్ ఫ్రాక్ కోసం. దానికి నేను స్కేల్ పెట్టి ఎడ్జ్లు అయితే కరెక్ట్ చేసుకుంటున్నానండి. ఈ లాంగ్ ఫ్రాక్కి డైరెక్ట్ క్లాత్ మీద కట్ చేయడం ఎందుకని ముందైతే నేను పేపర్ కటింగ్ తీసుకున్నానండి. ఆ మెజర్మెంట్స్ నేను చెప్తాను ఇప్పుడు మీకు. 8 years పాపకు కదా, ఖర్చులతో కలిపి నేను ఎలా తీసుకున్నాను ఏంటనేది చెప్తానండి. పేపర్ కటింగ్ చిన్న బోట్ నెక్లా పెట్టానండి, ఎందుకంటే దీనికి పైన వేస్ట్ కోట్ కుట్టే ఉద్దేశం ఉంది, అందుకని నెక్ ఏం మోడల్స్ పెట్టలేదు. అలాగే స్లీవ్స్ కూడా కట్ చేయలేదండి. ఇది లెంత్ వచ్చేసి 11 తీసుకున్నానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 8, 8.5 వరకు తీసుకోవచ్చు, మనం ఖర్చు వచ్చిన దాన్ని బట్టి తీసుకోవాలండి. అలాగే చంక డౌన్ వచ్చేసి 5.5, షోల్డర్ కూడా 5.5 తీసుకున్నానండి. నెక్ విడ్త్ వచ్చేసి 3 తీసుకున్నాను, డౌన్ వచ్చేసి 3.5 తీసుకున్నానండి. కొంచెం పెంచాను, ఇలాగా షేప్ రావడం కోసం లైట్గా పెంచాను. రౌండ్ వచ్చేస్తుందేమో అని డౌట్ వచ్చింది నాకు, అందుకని షేప్ కోసం ఒక హాఫ్ ఇంచ్ పెంచాను. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది బాడీ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్. అలాగే విడ్త్ లూజ్, చెస్ట్ లూజ్ వచ్చేసి 8, 8.5 వరకు తీసుకున్నానండి. అలాగే చంక డౌన్ వచ్చేసి 5.5, షోల్డర్ 5.5, చంక డౌన్ 5.5 తీసుకున్నాను. ఇదిగోండి షోల్డర్ చూపిస్తున్నాను చూడండి, ఇది 5.5. అలాగే డౌన్ కూడా 5.5. చిన్న హాఫ్ ఇంచ్ అయితే భుజం దగ్గర క్రాస్ తీసానండి, మనం రెడీమేడ్ ఫ్రాక్స్ లాగా తీసాను. ఈ నెక్ డౌన్ అయితే 3.5 పెట్టాను, విడ్త్ అయితే 3 పెట్టాను. ఇంకా అది పేపర్ కటింగ్ ఉంది కదండి, దాన్ని మెజర్ చూసుకుంటే జాగ్రత్తగా ఇలా బీస్ ముక్కతో గీసి కట్ చేస్తున్నానండి.
సేమ్ ఇదే ప్రాసెస్లో బ్యాక్ కూడా కట్ చేశానండి నేను. కాకపోతే కొంచెం మనం హుక్స్లు కాజాలు వేసుకోవడానికి ఎక్స్ట్రా కావాల్సి వస్తుంది కదా మన క్లాత్, ఆ క్లాత్ ఫోల్డింగ్ కోసం అయితే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేశాను, అంతే తేడా. నెక్ కూడా సేమ్ ఇలాగే తీసాను, బ్యాక్ ఫ్రంట్ ఒకేలా తీసానండి. ఎందుకంటే మనకు బోట్ నెక్కే కాబట్టి పెద్ద షోల్డర్ జారిపోద్ది అలా ఏం భయం ఉండదు కదా, అందుకని ఈక్వల్గా తీసి మిషన్ ఎడ్జ్లు ఈ పినీస్ పట్టీల వైపుకి వచ్చేలాగా కట్ చేశాను చూడండి. అది మనం ముందు ఇలాగ ఏది కట్ చేసినా పేపర్ కటింగ్ తీసుకున్నాం అనుకోండి, ముక్క బాగా సేవ్ అవుద్దండి. ఇది చూడండి, నేను ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ ఒకే సైడ్కి వచ్చేలాగా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని బీస్ ముక్కతో గీసుకున్నాను కాబట్టి ఇక్కడ రెండు ఒకే చోట వచ్చేసినాయి మనకి. అదే మనం నార్మల్గా మెజర్ చేసి కట్ చేయాలంటే ఫ్రంట్ తీస్తే కానీ బ్యాక్ తీయం, అది సరిపోద్దో లేదో తెలియదు, మళ్ళీ ఇంకో చోటకి పక్కకి వెళ్తే ముక్క వేస్ట్ అయిపోద్ది కదా. కటింగ్ తీసుకోవడం వలన లాభం ఇదే అనమాట. అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకే చోట వచ్చేస్తాయి మనకి. పేపర్ కటింగ్ తీసుకుంటే ఇలా ఎప్పుడైనా ఈజీ అవుద్దండి మనకి, కటింగ్ కూడా ఈజీ అవుద్ది, ముక్క కూడా బాగా సేవ్ అవుద్దండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ నేను బీస్ ముక్కల ఆధారంగా ఇది గీసుకున్నాను కదా, ఆ గీసుకున్న ఆనమాల ప్రకారం కట్ చేసుకొచ్చేసానండి. కట్ చేసిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ ఆనమాలు పెట్టుకుని నేను ఇలాగా అవి పక్కన పెట్టేసుకున్నానండి. దాని తర్వాత ఇప్పుడు మనది ఒరిజినల్ ఉంది కదా, ఇందాక ఫోల్డ్ చేసి పక్కన పెట్టాము. ఇది ఫోల్డింగ్ ఓపెన్ చేసి మెజర్ చేసుకోవడమేనండి. పై బాడీ కూడా ఇందులో వస్తుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి, లేదంటే లూజ్లో క్లాత్ తీసుకోవాల్సి వస్తుంది కదా. ఈ పాప చిన్న పాపే కదా, తన ఫుల్ లెంత్ వచ్చేసి 40 వచ్చిందండి. ఇది చీర పన్నా ఉంది వాళ్ళు ఇచ్చిన క్లాత్ 43 వచ్చిందండి. అంటే ఖర్చులతో కలిపి తనకి కరెక్ట్గా సరిపోద్ది. అదే నేను చూసుకుంటున్నాను. తనకి పైన బాడీకి క్లాత్ తీసేస్తే ఎంత మిగులుద్ది ఏంటనేది చూసుకుంటున్నాను, తనకు సరిపోతుందండి. అయితే ఈ మడతలన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి కదా, అందుకే ఫోల్డింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఎగుడు దిగుళ్ళు ఉన్నాయా అనేది నేను బాగా అబ్జర్వ్ చేసుకుంటున్నాను. సిల్క్ క్లాత్ కదా, జరిగిపోతుంటుంది కదా, అదే చూస్తున్నాను చూడండి. అడ్జస్ట్ చేస్తున్నాను. అడ్జస్ట్ చేసి ఇంకా బాడీకి కరెక్ట్గా కట్ చేసేసుకోవడమేనండి. నేనైతే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఉంచి కట్ చేశాను, ఎందుకంటే ఇది మనం కట్ చేసేది సిల్క్ క్లాత్ కదా, కొంచెం అటు ఇటు జరిగినా మళ్ళీ ఎక్కడన్నా తక్కువ వస్తుందేమో అని భయం వేసి ఒక హాఫ్ ఇంచ్ పెంచి కట్ చేశానండి. ఆ కిందది మనకి ప్రిల్స్ పోయడానికి సరిపోతుంది, మెజర్ చేసాం కదా. దాని తర్వాత రెండు ముక్కలు చేసుకోవాలండి, ఫ్రంట్కి బ్యాక్కి చేసుకోవాలి, అది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే దీనికి ఇప్పుడు మనం పై బాడీకి తీసాం కదా, అంత పెద్ద ముక్క పాపకు పట్టదండి. కాకపోతే ఇక్కడ మిషన్ ఎడ్జ్లు ఉన్నాయి కదా, మిషన్ ఎడ్జ్ల వైపు సేమ్ మనం ఇందాక లైనింగ్ కట్ చేసినట్టే ఒరిజినల్ కూడా అటు పినీస్ పట్టీలు వచ్చేలాగా కట్ చేస్తున్నాను చూడండి. ఆ క్లాత్ అలా వేసాను.
ఇది డిజైన్ ఏం లేదు కాబట్టి క్లాత్ అడ్డం వేసినా నిలువేసినా ఒకేలా వస్తుందండి పన్నా. అందుగురించి నేను ఒక పార్ట్ అటు ఒక పార్ట్ ఇటు తీసేస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్ దానికి ఈక్వల్గా తీసాను. ఇది నేను కట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఈ ఎడ్జ్లు కుట్టుకుంటాం కదా ఫస్ట్ లైనింగ్కి అటాచ్ చేసి అప్పుడు తర్వాత కట్ చేస్తానండి. అందుకే పై దానికి అసలు నేను షేప్ తీయట్లేదు, నాలుగు పలకలుగా కట్ చేసి వదిలేస్తున్నాను అంతే. ఇది ఏకముక్క మిగిలింది కదా, అందులో బాడీకి మెజర్ చేస్తున్నాను చూడండి. అంటే వేస్ట్ అవ్వకుండా క్లాత్ అంతవరకు మెజర్ చేసి అంతే కట్ చేసుకుంటే మనకి ఎంత మిగిలినా కొంచెం ఒకే చోట మిగులుద్ది అనమాట. ముక్క పీలికలు పీలికల్లా కాకుండా నీట్గా మిగులుద్ది. మనం దాన్ని బ్యాక్ థ్రెడ్స్ అవి పెట్టాలి కదా వాటికి, లేదంటే ఫ్రంట్ బాడీకి ఏదైనా మోడల్ పెట్టాలనుకున్నా యూస్ చేయొచ్చండి. అది ఫ్రంట్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇవి రెండు పీసులు, లైనింగ్ రెండు పీసులు, ఒరిజినల్ రెండు పీసులు ఇవి వచ్చేసినాయి. అలాగే ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఒరిజినల్ ఫోల్డింగ్ ఉంటుంది, ఏకముక్క ఉంటుంది. ఇది కూడా అంతే, లైనింగ్ కూడా అంతే. అయిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని ఇంకా మిగిలింది కదండి క్లాత్ మనకి, అందులో బ్యాక్ థ్రెడ్స్ తీయాలి. అది నేను మెజర్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఫ్రాక్కి హ్యాండ్స్ ఉంటే కనుక ఈ క్లాత్ ఇంకా సరిపోయేదండి మోడల్ పెట్టుకుంటే. హ్యాండ్స్ లేవు కదా. నేను ఈ క్లాత్ని థ్రెడ్స్ ఒకటి కట్ చేసి ఇంకా మిగతా క్లాత్ వాళ్ళకి ఇచ్చేస్తానండి. అయితే నేను ఫస్ట్ క్రాసులు తీసినప్పుడు కూడా కొంచెం క్లాత్ క్రాస్ ఎక్కువ ఉందని చెప్పేసి ఇది కొంచెం తీసానండి. ఇది ఏంటంటే కింద కలర్స్ వచ్చి కట్ వర్క్ వచ్చింది కదండి, అది ఏమన్నా చిన్న ప్యాచ్లా వేద్దాము, లేదంటే హ్యాంగింగ్స్ తయారు చేయడానికైనా సరే ఆ క్లాత్ ఉంటుంది, వేరే కలర్ కలిసింది కదా అని కావాలని క్రాస్ కొంచెం ఎక్కువగా తీసాను. కొంచెం ఒక 10 పాయింట్స్ 8 పాయింట్స్ వచ్చేలాగా క్రాస్ తీసాను. ఇది ఒకటి పక్కన పెట్టానండి. ఆ క్లాత్ ఇప్పుడు కొంచెం చిన్న క్లాత్ మిగిలింది కదా, మనకు థ్రెడ్స్ పెట్టాక ఇంకేం మిగులుద్దో చూసుకోవాలి. ఇప్పుడైతే ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదండి, దాన్ని నేను విడతీసి ఇప్పుడు ఉన్న వెడల్పులోనే డబల్ ఫోల్డ్ వేసుకొచ్చాను చూడండి థ్రెడ్స్ కోసం. ఇక్కడే రెండు థ్రెడ్స్ వచ్చేస్తాయి కాబట్టి మనకి ఇంకా మిగతా ముక్క అవసరం ఉండదండి. థ్రెడ్స్ వచ్చేసి లెంత్ 18 పెడుతున్నానండి. 18 పెట్టి ఇంకా ఇది ఎంత లూజ్ ఉంటే అంత లూజు, పైది ఒక ముక్క కిందది ఒక ముక్క రెండు వచ్చేస్తాయి కదా ఇక్కడే. అది 18 పెట్టాను చూడండి థ్రెడ్స్ లెంత్ వచ్చేసి. అది మెదర్ చేసిన దగ్గర గీసుకున్నాం కదండి, ఆ ఆనమాలు పెట్టుకున్న ఆధారంగా కట్ చేసుకొచ్చేస్తున్నాను నేనైతే. దాన్ని మళ్ళీ మధ్యలోకి ఓపెన్ చేసుకుంటే మనకు రెండు థ్రెడ్స్ అక్కడే వచ్చేస్తాయండి. క్రాస్ లేకుండా చూసుకుని కట్ చేసుకుంటే మనకు ముక్క వేస్ట్ అవ్వదు. నేను మామూలు ఇక్కడ కుట్టుకునేప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామని, అది దేనికి కట్ చేసామా అని కన్ఫ్యూజ్ అవుతాం కదా, ఒక్కొక్కసారి కట్ చేసిన రోజు కుట్టనండి నేను, అందు గురించి ముందే రాసుకుంటున్నాను అవి తీయని రాసిన థ్రెడ్స్ అని. అలాగే ఇప్పుడు మనం బ్యాక్, అదే బ్యాక్ కాదు ఇది కింద ముక్క ఉంది కదా, దీనికి మరి లైనింగ్ కోసం లంగా తీసానని చెప్పాను కదండి.
ఆ లంగా కూడా దీని మెజర్కి వచ్చేలాగా మనం చూసుకోవాలండి. సైడ్ ఓపెన్ చేసేసేయాలి. ఇది తీసానని చెప్పాను కదా, నడుం పట్టి తీసానని చెప్పాను కదా. ఆ నడుం పట్టి తీసిన తర్వాత ఇది లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. అంటే కింద బాడీకి సరిపడా ఉందా లేకపోతే ఇంకా ఎక్స్ట్రా ఉందా తక్కువ ఉందా అనేది మనం ఒకసారి మెజర్ చేసుకోవాలి. నేనైతే అలా మెజర్ చేస్తున్నాను. చేస్తే నాకైతే కొంచెం ఒక 3 ఇంచెస్ ఎక్కువ వచ్చిందండి. ఇంక మనం దానికి ఫిల్ట్ పోసేలా ఉంటే ఇది లెంత్ ఉంచుకోవచ్చు, ఫోల్డ్ చేసుకోవచ్చు. కానీ ఇంక దానికి ఫిల్ట్ ఏం పడట్లేదు కదండి, లాంగ్ ఫ్రాక్ కదా అది. పైగా చినాన్ క్లాత్ ఫిల్ట్ పోసినా మనకు వేస్ట్ అండి. అది ఓపెన్ చేసినప్పుడు ఆ హోల్స్ కనపడిపోతాయి. ఇది ఏదో మామూలుగా వాళ్ళు వాడి అలా పక్కన పెట్టేయడానికి, లేకపోతే కొంచెం కురసగా ఉన్న ఫ్రాక్లా అలా వేసుకోవడానికే కానీ ఫ్యూచర్కి అయితే ఎక్కువ పనిచేయదండి క్లాత్. నేను ఇంక దాని మెజర్కి ఈ లంగాన్ని కూడా కట్ చేసేస్తున్నాను చూడండి. అదిగా అలా పెడితే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, 3 ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది. దాన్ని ఇంక దీనికి ఈక్వల్గా కట్ చేసేస్తున్నాను అనమాట. అలా కట్ చేసేసిన తర్వాత మళ్ళీ సైడ్ ఓపెన్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ది ఫ్రంట్కే బ్యాక్ది బ్యాక్కే రెడీ చేస్తాను నేనైతే. ఫ్రాక్ రెడీ చేసేప్పుడు సేమ్ బాడీ పార్ట్ని రెడీ చేసాం కదా, అలాగే రెడీ చేస్తానండి. దానికోసం ఏం చేస్తానంటే లంగా 6 ముక్కలు ఇస్తాడు కదా, 6 ముక్కల్ని 3 ఫ్రంట్కి 3 బ్యాక్కి వచ్చేలాగా మధ్యలోకి కుట్టోడు తీసానండి. ఇలా అయితే మనకి లాక్ చేసుకోవడం అయినా మామూలుగా మెయిన్ ఏది దేనికి అది రెడీ చేసుకోవడానికి, అంటే ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రెడీ చేసుకోవడానికి ఫినిషింగ్కి నీట్గా వస్తుందండి. మిషన్ చుట్టూరు ఇలా ఏకంగా మనం లాక్ చేసేదానికంటే ఇలా అయితే నీట్గా వస్తుంది. మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ చక్కగా విడివిడిగా రెడీ చేసుకుని ఒకేసారి వాటిని జాయింట్ చేసుకుని క్లోజ్ చేసుకోవచ్చండి. మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి ఇలా చేసుకుంటే. దాని తర్వాత మనం ఇది కట్ చేసుకున్నాం కదండి కింద పార్ట్, దాన్ని కూడా నేను సెంటర్ కట్ చేసేస్తున్నానండి. ఇలా ఓపెన్ చేసేస్తే మనం చెప్పాను కదా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ క్లోజ్ చేసుకోవచ్చని. సేమ్ మనం బాడీ పర్నీ కుట్టినప్పుడు వీడియో పెట్టాను కదండి, అది చూడండి అర్థమవుద్ది. ఇది ఫస్ట్ ప్రిల్స్ పోసి కుట్టుకొచ్చేసండి. అంటే పైన బాడీ కుడతాం కదా మనం, ఆ బాడీ మెజర్కి ఇది ప్రిల్స్ పోసి కుట్టుకొచ్చేసి దీని లోన్ లైనింగ్ అటాచ్ చేసుకుంటే సరిపోద్దండి. మీకు ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా రెడీ చేసుకుని క్లోజ్ చేసుకునేప్పుడు నీట్గా క్లోజ్ చేసుకుంటే వచ్చేస్తాయి. దీనికి హ్యాండ్స్ లేవు కాబట్టి ఇంకా ఫినిషింగ్ గమ్మునే అయిపోద్ది. ఎందుకంటే నేను వేస్ట్ కోట్ కుడతానని చెప్పాను కదా, కోట్కి హ్యాండ్స్ పెట్టే ఉద్దేశంలో చిన్నగా దీనికి అసలు హ్యాండ్స్ పెట్టకుండా స్లీవ్లెస్ వదిలేస్తున్నానండి. చిన్న పాపే కదా, దానికి చిన్నగా రఫెల్స్ పెడతాను కోట్కి. ఇదిగోండి కట్ చేసిన పార్ట్లన్నీ ఇలా వచ్చినాయి, ఫ్రంట్ బ్యాక్. నేను కుదిరితే కుట్టేటప్పుడు కూడా వీడియో తీస్తానండి. ఓకేనండి, బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.